గోదావరిఖని మల్లికార్జున్ నగర్లో పట్టెం సుజాత రాజేష్ ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. గోదావరిఖని మల్లికార్జున్ నగర్లో పట్టెం సుజాత రాజేష్లు ఇంటికి తాళం వేసి స్వగ్రామానికి వెళ్లిన సమయంలో సోమవారం ఉదయం ఇంట్లో వెలిగించిన దేవుడి దీపం అనుకోకుండా జారిపడడంతో తీవ్ర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఇల్లంతా మంటల్లో చిక్కుకొని పూర్తిగా దగ్ధమైంది. గృహోపకరణాలు, వస్తువులు పూర్తిగా అగ్నికి ఆహుతమయ్యాయి. కాగా ఈ అగ్ని ప్రమాదాన్ని గమనించిన చుట్టుపక్కల నివాసులు వెంటనే అప్రమత్తమై కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు నెలకంటి రాముకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే స్పందించిన రాము ఫైర్ ఇంజన్ విభాగానికి ఫోన్ చేసి స్థానికుల సహకారంతో మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నాలు చేశారు. అనంతరం స్వయంగా సంఘటన స్థలానికి చేరుకొని సహాయక చర్యల్లో పాల్గొని పరిస్థితిని పర్యవేక్షించారు. సంబంధిత తహసీల్దార్తో మాట్లాడి ఈ అగ్ని ప్రమాదంలో జరిగిన నష్టానికి సంబంధించి ప్రభుత్వం నుండి రావాల్సిన నష్టపరిహారం బాధిత కుటుంబానికి అందేలా పూర్తి స్థాయిలో కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని తెలిపారు.